నమస్తే, welcome to TeluguOne Cinema. నేను రూపానాథెళ్ళ. సినిమా రంగంలో జయాపజయాలు సర్వసాధారణం. తాము చేసే ప్రతి సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలని, నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టాలని ప్రతి హీరో కోరుకుంటారు. అలా కోరుకునే హీరోల్లో చిరంజీవి కూడా ఒకరు. ఎప్పటికప్పుడు ప్రేక్షకుల అభిరుచిని తెలుసుకుంటూ వారికి నచ్చే కథాంశాలతో సినిమాలు చేసేవారు. 1978లో మొదలైన ఆయన సినీ ప్రయాణం ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ లేకుండా 1995 వరకు సాగింది. ప్రతి సంవత్సరం చిరంజీవి నటించిన సినిమాలు రిలీజ్ అయ్యేవి. 1996లో ఆయన నటించిన ఒక్క సినిమా కూడా విడుదల కాకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి కారణం పీపుల్ స్టార్ are Narayanamurthy. 17 సంవత్సరాల పాటు తీరిక లేకుండా సినిమాలు చేసిన చిరంజీవి సంవత్సరం పాటు గ్యాప్ తీసుకునేలా చేసిన ఆ సినిమా విశేషాల గురించి తెలుసుకుందాం. తాను చేసే ప్రతి సినిమా విభిన్నంగా ఉండాలని కోరుకునే చిరంజీవి మాస్ ఆడియన్స్కి ఎంత దగ్గరగా ఉంటారో తెలిసిందే. అలా వారికి మరింత దగ్గరయ్యేందుకు రిక్షా పుల్లర్గా ఒక సినిమా చేయాలనుకున్నారు. అలా రిక్షావోడు చిత్రానికి శ్రీకారం చుట్టారు. చిరంజీవి తొలి సినిమా ప్రాణం ఖరీదు, నిర్మాత క్రాంతి కుమార్. ఆ తర్వాత కూడా చిరంజీవితో మంచి సినిమాలు నిర్మించారు. చిరంజీవి మెగాస్టార్గా ఎదిగిన తర్వాత ఆయన నిర్మించిన సినిమా రిక్షావోడు. ఈ చిత్రానికి మొదట ఏ కోదండరామిరెడ్డిని దర్శకుడిగా అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన్ని తప్పించి కోడి రామకృష్ణను తీసుకున్నారు. ఈ సినిమాలో రాజుగా, ధర్మరాయుడుగా రెండు పాత్రల్లో నటించారు చిరంజీవి. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ధర్మరాయుడు ఎపిసోడ్ సినిమాలో హైలైట్ అని చెప్పొచ్చు. చిరంజీవి సరసన సౌందర్య హీరోయిన్ గా నటించిన మొదటి సినిమా ఇదే. మరో హీరోయిన్ గా నగ్మా నటించింది.
దేవుడైన జీవుడైన రిక్షబోడురా, భారతాన కృష్ణుడేమి చేసినాడురా, ఆకాశాన సూరిబాబు రిక్షా ఓడురా, నైటు రిక్ష చందమామ తొక్కుతాడురా, లోడే దౌడే శాలిబండ గోలుకొండ ట్యాంకు బండు గట్టుగుండ పంజగుట్ట ఎర్రగడ్డ 1 2 3 4 చల్తీ కా నామ్ గాడి హై, చమటోడిస్తే రోటీ హై, చల్తీ కా నామ్ గాడి హై, చమటోడిస్తే రోటీ హై.
రిక్షావోడు షూటింగ్ ప్రారంభమైన 2 నెలల తర్వాత ఆర్ నారాయణమూర్తి హీరోగా దర్శకరత్న దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఒరే రిక్షా చిత్రం ప్రారంభమైంది. దాసరి ఫిలిం యూనివర్సిటీ బ్యానర్ పై దాసరి నారాయణరావు నిర్మించిన చిత్రం ఇది. ఆర్థికపరమైన ఇబ్బందులలో ఉన్న కారణంగా దర్శకుడు టి కృష్ణ కోసం ఒక స్క్రిప్ట్ రెడీ చేశారు దాసరి. అదే సమయంలో టి కృష్ణ క్యాన్సర్తో కన్ను మూయడంతో సినిమా ఆగిపోయింది. అప్పుడు దాసరి నారాయణరావు తనే సొంతంగా ఆ సినిమా నిర్మించాలనుకున్నారు. ఆర్ నారాయణమూర్తి ఆ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నారు. రిక్షా కార్మికులు ఎదుర్కొంటున్న పలు సమస్యల గురించి ఈ సినిమాలో చర్చించారు. రిక్షా కార్మికుడు సూర్యంగా నారాయణమూర్తి నటించారు. రవళి ఆయనకు జంటగా నటించింది. ఈ సినిమాలో 8 పాటలు ఉండగా అందులో 2 పాటలు దాసరి రచించగా మిగతా పాటలన్నీ గద్దర్ రాశారు. ఆ పాటలు రాసినందుకు గద్దర్ పారితోషికం తీసుకోకపోవడం విశేషం. వేగంగా షూటింగ్ పూర్తి చేసుకున్న ఒరే రిక్షా చిత్రాన్ని రిక్షా ఓడు కంటే నెల రోజుల ముందు రిలీజ్ చేశారు. అప్పటికే విప్లవ చిత్రాల కథానాయకుడిగా ఫుల్ స్వింగ్లో ఉన్న నారాయణమూర్తికి Orey Rickshaw మరో ఘన విజయాన్ని అందించింది. ఈ సినిమాలోని కథ, కథనాలు, డైలాగులు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. వందే మాతరం శ్రీనివాస్ సంగీత సారథ్యంలో రూపొందించిన పాటలు విశేష ప్రజాదరణ పొందాయి. గద్దర్ రచించిన నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ పాటను వందే మాతరం శ్రీనివాస్ అద్భుతంగా ఆలపించారు. అదే పాటకు ఉత్తమ గీత రచయితగా గద్దర్కు, ఉత్తమ నేపథ్య గాయకుడిగా వందే మాతరం శ్రీనివాస్కు నంది అవార్డులు ప్రకటించారు. అయితే ఆ నంది అవార్డులను తిరస్కరించాలని ఇద్దరు నిర్ణయించుకోవడం గమనార్హం. 1995 నవంబర్ 9న ఒరే రిక్షా చిత్రం విడుదలై సూపర్ హిట్ టాక్తో 175 రోజులు ప్రదర్శింపబడింది. ఒరే రిక్షా రిలీజ్ అయిన నెల రోజులకు అంటే డిసెంబర్ 14న చిరంజీవి రిక్షా ఓడు విడుదలైంది. అయితే ఒరే రిక్షా ముందు రిక్షా ఓడు నిలబడలేకపోయింది. దాంతో ఆ సినిమా ఫ్లాప్గా నిలిచింది. ఈ పరాజయం చిరంజీవి కెరీర్ మీద బాగా ప్రభావం చూపించింది. ఈ సినిమా తర్వాత చిరంజీవి మొదటిసారి మేకప్ వేసుకోకుండా 8 నెలలు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. 1996 మే 4న దాసరి నారాయణరావు పుట్టినరోజు సందర్భంగా చెన్నైలో ఒరే రిక్షా విజయోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా రెండు రిక్షాల పోటీలో నారాయణమూర్తి రిక్షా ముందుకు దూసుకెళ్లింది అంటూ తన సినిమా ఓటమిని సభాముఖంగా అంగీకరించారు. చిరంజీవి ఎంతో స్పోర్టివ్గా తన సినిమా పరాజయాన్ని అంగీకరించి అందరి ప్రశంసలు అందుకున్నారు. గురు శిష్యులైన దాసరి నారాయణరావు, కోడి రామకృష్ణల మధ్య జరిగిన ఈ పోటీలో గురువు దాసరి విజయడంకా మోగించారు.